చిక్కిపోతున్న సేనాని రాష్ట్ర రాజకీయాన్ని మారుస్తాను, అధికారంలో వాటా మాకే, సీట్లు మాకే అంటూ బీరాలు పలికిన జనసేనాని పరిస్థితి రాను రాను దిగజారిపోతుంది. రాష్ట్రాన్ని పాలిస్తున్నాను అని పదే పదే చెప్పుకోవడమే కాకుండా జన సైనిక్స్ కూడా తరచూ సీఎం సీఎం అని అరవడం అందరూ విన్నారు. తీరా చూస్తే సేనాని చేతికి చిప్ప మిగిలింది. మొన్నటి వరకు 24 ఎమ్మెల్యే, 3 ఎంపీ స్థానాలు జనసేనకు అన్నారు. దానికే రాష్ట్రంలోని సైనిక్స్, కాపు యువత అసహనం వ్యక్తం చేశారు. దీనికోసమైనా పవన్ పొర్లు దండాలు పెట్టారు అంటూ ట్రోల్స్ చేశారు. గాయత్రి మంత్రానికి 24 అక్షరాలు ఉంటాయి కాబట్టి మేము 24 తీసుకున్నాం అంటూ కవర్ చేసుకొచ్చిన పవన్ పరిస్థితి ఇప్పుడు ఇంకాస్త దిగజారిపోయింది. ఇప్పుడు మరో 3 ఎమ్మెల్యే సీట్లకు కోత కోసేసిన చంద్రబాబు పవన్ను 21 సీట్లకు కుదించారు. దాంతోపాటు ఒక ఎంపీ సీటును లాగేశారు. అంటే ఇప్పుడు 2 సీట్లే ఉన్నాయి. నాకు తిక్కుంది, దానికో లెక్కుంది అని చెప్పుకునే జనసేన తన ఎమ్మెల్యే సీట్ల లెక్క తప్పుతున్నా గమనించుకోవడం లేదని క్యాడర్ ఆవేదన చెందుతోంది. ఈ 21 సీట్లైనా ఉంటాయా, మున్ముందు ఇంకా తగ్గిపోతాయా అనే సందేహాలు వస్తున్నాయి. ఇలాగైతే ఇక మేమేం రాజకీయం చేస్తాం? అటు bjpకి tdpకి ఊడిగం చేయడమే మా పన అని దీర్ఘం తీస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.